అనగనగా ఒక ఊరిలో కార్తీక్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఇంజనీరింగ్ చదువుతూ ఉండేవాడు. అతనికి సుధీర్ అనే ఒక ప్రాణమిత్రుడు ఉండేవాడు. కార్తీక్ వాళ్ళ అమ్మా నాన్నగారు చాలా ధనవంతులు. ధనవంతుల కుటుంబంలో పుట్టటం వలన కార్తీక్ చాలా గారాబంగా పెరుగుతాడు. సుధీర్ ఒక మధ్యతరగతికి చెందినవాడు. అతను చిన్నప్పటి నుండి కష్టసుఖాలు అన్నీ అనుభవించాడు. అందువలన అతనికి డబ్బు విలువ, సమయం విలువ చాలా బాగా తెలుసు. కార్తీక్ మాత్రం ఎప్పుడూ డబ్బుని అస్సలు లెక్క చేసేవాడు కాదు. ఎప్పుడు ఏ పని అయినా కానీ చేయవచ్చులే, తొందరేముంది, తర్వాత చేద్దాంలే అని సమయం వృధా చేస్తూ ఉండేవాడు. కార్తీక్ వాళ్ళ అమ్మా నాన్న ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు, డబ్బుని ఖర్చు పెట్టడం తేలికే బాబు, నువ్వు తలుచుకుంటే నువ్వు అనుకున్న సమయానికి ఎంత డబ్బునైనా ఖర్చు పెట్టవచ్చు, కానీ అదే సమయానికి తిరిగి నువ్వు ఖర్చు పెట్టిన డబ్బుని సంపాదించటం జరగదు అని, డబ్బుని సమయాన్ని వృధా చేయొద్దు అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కానీ కార్తీక్ మాత్రం అవి ఏవీ పట్టించుకోడు. తన స్నేహితుడు సుధీర్ కూడా ఎప్పుడూ ఇదే చెప్తూ ఉండేవాడు. కానీ ఎవ్వరి మాట వినిపించుకోడు. చిన్నప్పటి నుండి స్కూలుకి లేటుగా వెళ్ళేవాడు. ఇప్పుడు కాలేజీకి కూడా లేటుగా వెళ్తున్నాడు. వాళ్ళ టీచర్సు ఎంత తిట్టినా కానీ పట్టించుకునేవాడే కాదు. వాళ్ళ నాన్నకి కార్తీక్ అంటే చాలా కోపం ఉండేది. నీ బుద్ధిని మార్చుకోవాలి అని, లేకపోతే నేను నీకు ఒక్క రూపాయి ఆస్తిని కూడా ఇవ్వను అని మొత్తం అనాథ ఆశ్రమాలకి రాసేస్తా అని అనేవాడు. కానీ ఊరకనే అంటున్నాడులే అని తేలికగా తీసుకునేవాడు. అలాగే అన్నీ వృధా చేస్తూ ఉండేవాడు. ఇంకా కార్తీక్లో మార్పు రాకపోయేసరికి వాళ్ళ నాన్నకి చిరాకు వచ్చేసి, కార్తీక్ ఇక్కడుంటే ఎప్పటికీ మారడు అని మనకి దూరంగా పంపించాలి అని చెప్పి వేరే ఊరు పంపిస్తారు. ఒక్కడినే అలా ఒంటరిగా పంపించలేక కార్తీక్ మీద ఉన్న ప్రేమతో తన స్నేహితుడు సుధీర్ని కూడా కార్తీక్తో పాటు వెళ్ళి చదువుకోమని చెప్పి దానికి అయ్యే ఖర్చు మొత్తం నేను పెట్టుకుంటాను అని వాళ్ళ ఇద్దరినీ దూరంగా ఉన్న ఒక సిటీకి పంపిస్తారు. అయితే అక్కడికి వెళ్ళాక కార్తీక్ నెలకి సరిపడా డబ్బులు పంపిస్తూ ఉండేవాడు వాళ్ళ నాన్నగారు. సుధీర్కి కూడా కార్తీక్తో పాటు సమానంగా డబ్బులు పంపించేవాడు. ఉన్న డబ్బులు జాగ్రత్తగా వాడుకోమని, ఇంకా నువ్వు నన్ను అడిగినా ఒక్క రూపాయి కూడా ఇవ్వనని చెప్తాడు. అయితే కార్తీక్ వాళ్ళ నాన్నగారి మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా ఒక్క వారం రోజులలోనే ఉన్న డబ్బు అంతా ఖర్చు పెట్టేస్తాడు. ఇంకా డబ్బులు అయిపోయాయి వేయమని వాళ్ళ నాన్నని అడుగుతాడు. నేను ముందే చెప్పాను కదా, నెల రోజులకి సరిపడా వేశానని, జాగ్రత్తగా వాడుకోమని. ఇప్పుడు వాటిని ఒక్క వారంలోనే ఖర్చు పెట్టేశావా? అయినా నేను నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను, నీ చావు నువ్వు చావు అని అంటాడు. ఈ ఒక్కసారికే నాన్న, ఇంకా జాగ్రత్తగా వాడుకుంటాను, పంపించమని బ్రతిమలాడతాడు. ఇంకా వాళ్ళ నాన్నకి జాలి వేసి సరే అని చెప్పి డబ్బులు పంపిస్తాడు. ఇంకా డబ్బులు రాగానే వాళ్ళ నాన్నకి ఇచ్చిన మాటని మర్చిపోయి ఉన్న డబ్బులో సగం డబ్బుని ఒక్క రోజులోనే ఖర్చు చేసేస్తాడు. సరిగ్గా అప్పుడే ఒక వ్యక్తి వచ్చి, నీ స్నేహితుడు సుధీర్కి యాక్సిడెంట్ అయ్యిందని, నేను ఇప్పుడే తనని హాస్పిటల్లో చేర్పించానని, తొందరగా వెళ్ళమని చెప్తాడు. అప్పుడు వెంటనే కార్తీక్ హాస్పిటల్కి వెళ్తాడు. అప్పుడు డాక్టర్ గారు వచ్చి సుధీర్కి చాలా దెబ్బలు తగిలాయని, చాలా రక్తం పోయిందని, వెంటనే రక్తం ఎక్కించాలి, లేకపోతే తన ప్రాణాలకే ప్రమాదమని చెప్తాడు. అప్పుడు వెంటనే వెళ్ళి ముందు తన దగ్గర ఉన్న డబ్బులతో రక్తం ఎక్కించమని ఇస్తాడు. వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులు అన్నీ కార్తీక్ అంతకుముందే ఖర్చు పెట్టేస్తాడు. ఇంకా తన దగ్గర కొంచెం డబ్బులు మాత్రమే ఉంటాయి. అప్పుడు కార్తీక్ ఏమి చేయాలో ఏమీ అర్థం కాదు. ఉన్న డబ్బులు రక్తం కొనడానికే సరిపోతాయి. కనీసం ఇలాంటి పరిస్థితిలో వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి అడగాలన్న విషయం కూడా తనకి తెలియనే తెలియదు. ఇంకా ఒకరోజు అలాగే ఏమి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలాగే తెల్లవారిపోతుంది. డాక్టర్ గారు వచ్చి వైద్యానికి అయ్యే డబ్బులు కడితే వైద్యం మొదలు పెడతామని చెప్తారు. అప్పుడు కార్తీక్ దగ్గర ఉన్న డబ్బులు సరిపోవు, ఏమి చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి అడుగుదామన్న ఆలోచన వస్తుంది. వెంటనే వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి జరిగినదంతా చెప్తాడు. అప్పుడు వాళ్ళ నాన్నగారు ఎంత అయ్యిద్దని డాక్టర్ గారు చెప్పారు అని అడుగుతాడు. అప్పుడు కార్తీకు డాక్టర్ గారు చెప్పిన డబ్బులెంతో చెప్తాడు. అప్పుడు వెంటనే వాళ్ళ నాన్నగారు, అంతేనా, నిన్న నీకు నేను వేశానుగా, అవి కట్టేసే అని అంటాడు వాళ్ళ నాన్నగారు. అప్పుడు అవి లేవు నాన్నగారు, ఖర్చయిపోయాయి అని అంటాడు.
ఒక్క రోజులోనే అంత డబ్బు ఖర్చు పెట్టేశావా అని అరుస్తూ ఉంటాడు వాళ్ళ నాన్నగారు. ఇంతలో డాక్టర్ గారు వచ్చి అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, లేకపోతే మీ స్నేహితుడిని కాపాడటం చాలా కష్టం అని, ఆపరేషన్కి కావాల్సినవి తీసుకురావాలి, డబ్బులు కట్టమని అడుగుతారు. సరే అని ఇంతలో వాళ్ళ నాన్నగారు ఇప్పుడే నీకు డబ్బులు పంపిస్తున్నాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా వెళ్ళి కార్తీక్ నేను డబ్బులు తీసుకొని వస్తాను, మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి డాక్టర్ గారు అని చెప్పి కార్తీక్ అంటాడు. లేదు, ముందు డబ్బులు కడితేనే ఆపరేషన్ మొదలు పెడతాము అని అంటారు. సరే ఇప్పుడే మా నాన్నగారు పంపించిన డబ్బులు తెస్తాను అని కార్తీక్ బయటకు వెళ్ళిపోతాడు. వెళ్ళి వాళ్ళ నాన్న పంపించిన డబ్బులు తీసుకొని తిరిగి హాస్పిటల్కి వచ్చి ఆపరేషన్ చేయమని అడుగుతారు. అప్పుడు డాక్టర్ గారు, నీ స్నేహితుడు ఇంతకుముందే మరణించాడు, నువ్వు సమయానికి డబ్బులు తెచ్చి ఉంటే నీ స్నేహితుడు నీకు దక్కేవాడు అని అంటాడు. అప్పుడు కార్తీక్ ఒక్కసారిగా కింద కుప్పకూలిపోతాడు. అప్పుడే వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. నేను మీరు పంపించిన డబ్బులు తెచ్చేలోపే సుధీర్ మరణించారు నాన్నగారు అని, సమయానికి డబ్బులు తెచ్చి ఉంటే సుధీర్ బ్రతికేవాడు అని డాక్టర్ గారు చెప్పారు అని కార్తీక్ ఏడుస్తూ ఉంటాడు. కార్తీక్, ఇంకా నువ్వు చేసిన తప్పు ఏంటో నీకు అర్థమైందా? అంత డబ్బు ఉండి కూడా నీ స్నేహితుడిని కాపాడుకోలేకపోయావు. సుధీర్ ఆపరేషన్కి అయ్యే డబ్బులు నువ్వొక్క రోజులోనే ఖర్చు పెట్టేశావు. నేను ఇచ్చిన డబ్బులు వృధాగా ఖర్చు పెట్టకుండా ఉంచుకున్నట్లయితే వాటితో నీ స్నేహితుడికి వైద్యం చేపించుకునేవాడివి. కనీసం సుధీర్ని హాస్పిటల్లో చేర్పించిన వెంటనే నాకు ఫోన్ చేసి ఉంటే నేను అప్పుడే నీకు డబ్బులు పంపించేవాడిని. అవి సమయానికి నీ దగ్గరికి చేరుకునేవి. అలా చేయకుండా నువ్వు ఒక రోజంతా సమయం వృధా చేసి రెండవ రోజు నాకు ఫోన్ చేశావు. నీ స్నేహితుడు నిజానికి డబ్బులు లేక చనిపోలేదు. నీలాంటి స్నేహితుడు ఉండటం వలనే తను చనిపోయాడు. నీలాంటి బద్ధకస్తుడు తనకి స్నేహితుడుగా ఉండటం వలనే తను ఈరోజు ఇలా ప్రమాదవశాత్తు మరణించాడు. సుధీర్ చావుకి కారణం నువ్వే అని చాలా కోపంగా నోటికొచ్చినట్లు తిట్టి ఫోన్ పెట్టేస్తారు. కార్తీక్ వాళ్ళ నాన్నగారు అలా అన్నేసి మాటలు మాట్లాడేసరికి తనకు చాలా బాధ వేస్తుంది. అయినా అప్పుడు కార్తీక్ తను చేసిన తప్పు అర్థం చేసుకుంటాడు. తన స్నేహితుడు తన వల్లే చనిపోయాడని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇలా 2 రోజుల పాటు గడిచిపోతాయి.
పశ్చాత్తాపంతో ఏమీ తినకుండా చదువుకోకుండా గదిలోనే ఉండిపోయేవాడు. అప్పుడే సరిగ్గా ఎవరో వచ్చి తలుపు కొడతారు. ఎవరో వచ్చారని వెళ్ళి దిగులుగా తలుపు తీస్తాడు. ఎదురుగా నిలబడి ఉన్న సుధీర్ని చూసి కార్తీక్ ఆశ్చర్యంతో చనిపోయిన సుధీర్ ఎందుకు తిరిగి వస్తాడులే అని అంతే నిలబడి చూస్తూ ఉంటాడు. వెంటనే సుధీర్, ఏంటి కార్తీక్ అలా చూస్తున్నావు, నేనురా నీ స్నేహితుడిని అని అంటాడు. వెంటనే అప్పుడు కార్తీక్, ఏంటి సుధీర్ నువ్వా, నువ్వేంటి ఇంత ఆరోగ్యంగా ఉన్నావు, నీ ఒంటి మీద అసలు ఒక గాయం కూడా లేదే అని, నువ్వు చనిపోయావు కదా అని అంటాడు. లేదురా, నేనేమీ చనిపోలేదు, నాకు అసలు ఎలాంటి యాక్సిడెంట్ జరగలేదు అని అంటాడు సుధీర్. అప్పుడు వెంటనే కార్తీక్, నువ్వు చనిపోలేదా, నీకు యాక్సిడెంటే జరగలేదా, మరి ఎందుకురా ఇంత నాటకమాడావు, నీకోసం నేను ఎంతలా ఏడుస్తున్నానో తెలుసా, అసలు గదిలో నుండి కూడా బయటికి రాలేదురా, అసలు నువ్వు ఎందుకు ఇలా నాటకమాడావు, చనిపోకుండా చనిపోయానని ఎందుకు డాక్టర్ చేత అలా చెప్పించావు అని అంటాడు. అప్పుడు వెంటనే సుధీర్, నువ్వు ఎప్పుడూ సమయాన్ని డబ్బుని వృధా చేస్తున్నావని ఎంతమంది చెప్పినా కానీ నువ్వు వినిపించుకోవటం లేదు అని, మీ నాన్నగారు ఆ డాక్టర్ గారు ఇద్దరూ స్నేహితులంట, అందుకనే వాళ్ళిద్దరూ కలిసి నన్ను కూడా నాటకం ఆడమని చెప్పారురా, అందుకనే నేను కూడా నాటకం ఆడాల్సి వచ్చింది కార్తీక్, నన్ను క్షమించు అని అంటాడు. అప్పుడు కార్తీక్, పోనీలే, మీరు నాటకం ఆడటం వల్ల నా తప్పు నాకు తెలిసిందిలే, ఇంకెప్పుడూ డబ్బుని సమయాన్ని వృధా చేయను, శ్రద్ధగా చదువుకుంటాను, సమయానికి అన్ని పనులు చేసుకుంటాను అని కార్తీక్ అంటాడు. కార్తీక్ అలా అనగానే అప్పుడే బయట నుంచి చప్పట్లు కొట్టుకుంటూ వాళ్ళ అమ్మా నాన్నగారు డాక్టర్ గారు వస్తారు. వెంటనే వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి కార్తీక్, నన్ను క్షమించండి నాన్నగారు, ఇన్ని రోజుల నుండి మీరు చెప్పేది నాకు అర్థం కాలేదు, ఇప్పుడు మీరు ఆడిన నాటకం వలన నా తప్పు నేను తెలుసుకున్నాను, ఇంకా ఎప్పుడూ అలా చేయను, నన్ను క్షమించండి అని అంటాడు. ఇంకా కార్తీక్లో మార్పు రావటం చూసి అందరూ ఎంతో సంతోషిస్తారు.